ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకొని తగు జాగ్రత్తలు పాటించాలని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. కాకినాడ నగరంలో స్థానిక రిజర్వ్ పోలీస్ లైన్లో గల ఫంక్షన్ హాల్లో ట్రినిటీ హాస్పిటల్లో డైరెక్టర్ రిక్కీ గుట్టం ఆధ్వర్యంలో పోలీసు శాఖ వారికి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిత్యం శాంతి భద్రతల పరిరక్షణలో తలమునకలై ఉండే పోలీసు వారి ఆరోగ్య పరిరక్షణకు సహకరిస్తున్న ట్రినిటీ హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ట్రినిటీ హాస్పిటల్ డైరెక్టర్ రికీ గుట్టం మాట్లాడుతూ, ట్రినిటీ హాస్పిటల్స్ ద్వారా వివిధ ప్రాంతాల్లో ఫ్రీ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దానిలో భాగంగానే ప్రజా రక్షణకై నిత్యం పాటుపడే పోలీస్ శాఖ వారికి నిష్ణాతులైన వైద్య నిపుణులచే ఆరోగ్య పరీక్షలు చేయించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. Cancer screening, mammography, scanning, x-ray తదితర వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాలలో పోలీస్ శాఖ వారికి మెగా వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డెంటల్ వైద్యులు doctor Tanmayi, doctor Sagar, doctor Praveena, doctor Prasanna, doctor Rammurthy, doctor Sushma, police అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారి సహకారంతో ట్రినిటీ హాస్పిటల్ పవర జంక్షన్ దగ్గర ఉన్న మా ట్రినిటీ హాస్పిటల్ సహకారంతో మేము ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి స్క్రీనింగ్ క్యాంప్ చేసాము, క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ చేసాము. దీనికి ఇంచుమించు 450+ మంది హాజరయ్యారు, రిజిస్టర్ అయ్యారు పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ their ఫ్యామిలీస్కి. దీంట్లోని మనము డెంటల్ మనం చేసాము, దీంట్లోని మనము చాలా చాలా స్పెషాలిటీస్ చేసాము, డెంటల్ చేసాము, ఐ చేసాము, ఆర్థో చేస్తున్నాము, ఫిజియోథెరపీ చేస్తున్నాము. స్పెషల్గా దీనికి డాక్టర్ సుష్మా గారిని హ్యూస్టన్ టెక్సస్ నుంచి ఒక డాక్టర్ గారు వచ్చారు. దీనికి మా హాస్పిటల్ సంబంధం అక్కడ మేము రీసెర్చ్ కూడా చేస్తున్నాం ట్రినిటీ హాస్పిటల్లో. అక్కడ హ్యూస్టన్, అమెరికాలో హ్యూస్టన్ వారి దగ్గర నుంచి రీసెర్చ్ చేస్తున్నారు. మా దగ్గర కూడా ఈరోజు వచ్చారు. ఈ క్యాన్సర్ నిమిత్తము మనకి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారు ఒక పెద్ద బస్కి పంపించారు డిపార్ట్మెంట్కి టెస్టులు చేయించడానికి. దీంట్లో మెమోగ్రఫీ చేస్తున్నాము, దీంట్లో ప్యాప్స్మియర్ చేస్తున్నాము, స్కానింగ్ చేస్తున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ స్కానర్స్ లేడీస్కి క్యాన్సర్ గురించి అవగాహన చెప్తూ మేము డిపార్ట్మెంట్కి ఈరోజు ఎస్పీ గారు, మన కాకినాడ ఎస్పీ, డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు సహకారంతో, వారి ప్రోత్సాహంతో, వారు అడిగారు మమ్మల్ని చెయ్యండి అంటే వారి చెప్పిన దానికి మేము పోలీస్ డిపార్ట్మెంట్కి ఈరోజు ఇంచుమించు 450 మందికి మేము స్కానింగ్ చేసాం. ఇలాగనే 8-9 డేస్ చేసాము. నిన్న 283 మందికి కాజులూరులో చేసాము. రేపు అమలాపురంలో పోలీస్ డిపార్ట్మెంట్కి, అమలాపురం మొత్తం హోల్ పోలీస్ స్టేషన్స్కి వారి డిపార్ట్మెంట్కి వారి ఎస్పీ గారి ఆర్గనైజ్ చేస్తున్నారు. అక్కడికి మేము వెళ్తున్నాం.
ఓకే.